రాష్ట్ర కాంగ్రెస్లో ఇటీవల చేరికలు భారీగా ఉంటుండటంతో క్రమబద్ధీకరణకు ఏఐసీసీ కమిటీ ఏర్పాటు చేసింది. కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం పట్ల విశ్వాసం, భావ సారూప్యత కలిగిన నాయకులను మాత్రమే పార్టీలో చేర్చుకోవాలని కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయించింది. జగ్గారెడ్డి, మహేష్ కుమార్ గౌడ్, కోదండరెడ్డితో ముగ్గురు సభ్యుల కమిటీని ఏర్పాటు చేసింది. ఇకపై కమిటీ ఆమోదంతోనే చేరికలు ఉండేటట్లు చూడాలని పీసీసీ నిర్ణయించింది.
అధికార కాంగ్రెస్ పార్టీలో భారాస, భాజపా నాయకులు పెద్ద సంఖ్యలో చేరేందుకు చొరవ చూపుతున్నారు. ఇటీవల కేసీ వేణుగోపాల్ రాష్ట్ర పర్యటన వచ్చినప్పుడు చేరికల విషయం చర్చకు వచ్చింది. ఎవరు పార్టీలో చేరేందుకు చొరవ చూపినా ఆహ్వానించాలని సూచించారు. అయితే గడిచిన పదేళ్లుగా క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటూ భారాస, భాజపాలకు ఎదురొడ్డి కొట్లాడిన కార్యకర్తలు, నాయకులు తీవ్ర అసంతృప్తిగా ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటి వరకు అప్పటి అధికార పార్టీ నాయకులు పెట్టిన కేసులు ఎదుర్కొన్న పార్టీ శ్రేణులు, చోటా నాయకులు కొత్తగా పార్టీలోకి వచ్చిన వారితో కలిసి వెళ్లలేని పరిస్థితి నెలకొంది. ఇంతకాలం కేసులు పెట్టి ఇబ్బందులకు గురిచేసిన నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరితే కలిసి పనిచేయడం ఎలా సాధ్యమని ప్రశ్నిస్తున్నారని తెలుస్తోంది. అధికారం కోసమో ఆస్తుల రక్షణ కోసమో భారాస, భాజపాకు చెందిన మండల, నియోజకవర్గ స్థాయి నాయకులు పెద్ద సంఖ్యలో పార్టీలోకి వస్తున్నారు. డీసీసీ అధ్యక్షులకు తెలియకుండానే స్థానిక కాంగ్రెస్ నాయకుల ఆమోద ముద్ర లేకుండా కొంతమందిని చేర్చుకుంటూ ఉండటంతో అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఈ పరిస్థితులను అధిగమించేందుకు పార్టీకి విధేయత చూపి భావ సారూప్యత కలిగిన నాయకులను మాత్రమే చేర్చుకోవాలని ఏఐసీసీ నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. కష్టకాలంలో పార్టీని అంటిపెట్టుకుని ఉన్న పార్టీ శ్రేణులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా క్షేత్రస్థాయిలో నాయకుల అంగీకారంతో చేర్చుకునే దిశగా పీసీసీ చొరవ చూపుతోంది. ఈ నేపథ్యంలోనే ముగ్గురు సీనియర్ నాయకుల నేతృత్వంలో కమిటీని ఏర్పాటు చేసినట్టు పీసీసీ వెల్లడించింది. ఇకపైన ఎవరిని పార్టీలోకి చేర్చుకోవాలన్నా పూర్తి స్థాయిలో చర్చించి స్థానిక నాయకుల దృష్టికి తీసుకెళ్లి పార్టీలోకి ఆహ్వానించాలని నిర్ణయించింది. ఏఐసీసీ ఇచ్చిన నిర్దిష్ట ఆదేశాల మేరకు చేరికల కోసం కాంగ్రెస్ పార్టీ జగ్గారెడ్డి, మహేష్ కుమార్ గౌడ్, కోదండరెడ్డిలతో ముగ్గురు సభ్యుల కమిటీ ఏర్పాటు చేసింది. ఇవాళ, రేపు రెండు రోజులు గాంధీ భవన్లో చేరికలుంటాయని పీసీసీ వర్గాలు వెల్లడించాయి. మరోవైపు భాజపాపై కాంగ్రెస్ పార్టీ ఛార్జిషీట్ విడుదల చేయనుంది. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి, పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి, ఏఐసీసీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పాల్గొంటారు.